మంచు మనోజ్, భూమా మౌనిక దంపతులు తల్లిదండ్రులయ్యారు. మౌనిక తాజాగా పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. ఈ విషయాన్ని మంచు లక్ష్మి అధికారికంగా పోస్ట్ వేసి ప్రకటించింది. అంతేకాకుండా మనోజ్ మౌనికల పులి అంటూ ఎంఎం పులి అని నిక్నేమ్తో పోస్ట్ వేసింది. అంతేకాకుండా అత్త పోలికలతో పుట్టిందంటూ, అచ్చం తనలానే ఉందంటూ మంచు లక్ష్మి వేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. ఈ మేరకు మనోజ్ దంపతులకు సోషల్ మీడియా విశేష వెల్లువెత్తుతున్నాయి. మనోజ్ మౌనికల పెళ్లి గత ఏడాది మార్చిలో జరిగిన సంగతి తెలిసిందే. ఈ పెళ్లికి మంచు లక్ష్మి పెద్దగా వ్యవహరించింది. మంచు లక్ష్మి వల్లే ఈ పెళ్లి కార్యం సఫలమైందని అంతా అంటుంటారు. ఇక ఈ పెళ్లికి మంచు విష్ణు అంత సుముఖంగా హాజరు కాలేదని అప్పట్లో చర్చలు జరిగాయి. అలా కనిపించి ఇలా వెళ్ళిపోయాడని అంటుంటారు. ఇక ఇవన్నీ పక్కన పెడితే మంచు వారింట్లో మాత్రం ఇప్పుడు ఆనందం వెల్లివిరుస్తుంది. మంచు లక్ష్మి ప్రస్తుతం వేసిన పోస్టు మీద నెటిజన్లు పెద్ద ఎత్తున స్పందిస్తున్నారు. మంచు మనోజ్ మౌనికలకు కంగ్రాట్స్ చెప్తున్నారు. ఇది చాలా మంచి వార్త, శుభవార్త అంటూ కామెంట్ల వర్షాన్ని కురిపిస్తున్నారు. ఆడపులి పుట్టేసిందంటూ కామెంట్లు పెడుతున్నారు. అత్తలానే ఉందంటూ మంచు లక్ష్మి వేసిన పోస్టు ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది. మనోజ్కు ట్విన్స్ పుడతారంటూ అప్పట్లో రూమర్లు వచ్చిన సంగతి తెలిసిందే. ఆ రూమర్లను మనోజ్ వెంటనే ఖండించాడన్న విషయం విదితమే.